హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్లతో పాటు మగవాళ్ళకు కూడా జాబ్స్ ఉంటాయి. ఆడవాళ్ళకైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే మగవాళ్ళకైతే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనీకి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం ఆ, కొంతమంది నడిచే వాళ్ళు పేషెంట్ కేర్ టేకర్ చూసుకోవాల్సి వస్తుంది. కొంతమంది బెడ్ మీద ఉన్న వాళ్ళకు సేవ చేయడం ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో మా పెద్ద వీడియోలు కూడా వర్కర్లతోటి కూడా మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ వీడియో వింటే మా దగ్గర ఏమేం వర్క్ ఉంటుంది ఏంటనేది కూడా టోటల్గా ఉంటుంది. <clears throat> మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven.